Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. క్రైస్తవ బిడలంగా ఉన్న నీవు నేను అనుదినము దేవుని మాటలు మాట్లాడుకునుట వలన దేవుని నామానికి ఘనత తెచ్చే బిడలంగా ఉంటాము. మనము కూడా దినదినము విశ్వాసంలో బలపడే వారంగా ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి ఈ మాటలు వినాలని మనవి చేస్తున్నాను. ఈరోజు ఒక మంచి అంశం మీ ముందుకు తీసుకురావాలని ఆశ కలిగి ఉన్నాను. మీకు తెలిసే ఉంటుంది, నేను క్రొత్తగా చెప్పడం కాదు కానీ మీరు విని ఉంటారు కదా. మన దైవజనుల్ని ఈ లోకంలో ఎందరో మతోన్మాదులు చిత్రహింసలు చేస్తూ ఉన్నారు. క్రైస్తవులను ఎంతగానో హింసిస్తూ ఉన్నారు. సువార్త ప్రకటించే టైంలో దుమ్మెత్తిపోయడం, వారిపైన పెండనీళ్లు చల్లడము, మరి బైబిల్ కిందేసి తొక్కి మరి క్రైస్తవ బిడ్డలకి బొట్లు పెడుతూ జై శ్రీరామ్ అంటూ మరి మతోన్మాదులు ఎందరో మరి ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. పరిచర్యలో వెళ్ళే వారిని చెంప మీద కొడుతూ రకరకాలుగా హింసిస్తూ ఉన్నారు. అయినప్పటికీ మన విశ్వాసులు కానీ దైవజనులు కానీ వారిని ఒక్క మాట అనకుండా దేవునికి ప్రార్థన చేసే బిడ్డలుగా ఉంటున్నారు. నిజమే కదా, దేవుడు ఈ లోకంలో మనకు నేర్పిందల్లా క్షమించే గుణము. మరి పా ఎంత పాపినైనా క్షమించే గుణాన్ని ఆయన ప్రేమ ద్వారా మనము ఓర్పు సహనం కలిగి ఉంటున్నాము. మరి వారు ఏమాత్రం అర్థం చేసుకొనకుండా క్రైస్తవులు ఒక్క మాట కూడా వారిని అననప్పటికీ ఎందరో హింసించేవారు, రకరకాలుగా మాట్లాడేవారు ఎందరో తయారవుతున్నారు. అట్టి వారి కొరకు మనం భారం కలిగి ప్రార్థించే వారముగా ఉన్నాము. అయినప్పటికీ ఏమాత్రం క్రైస్తవుడన్నా దైవజనుడన్నా ఈ లోకంలో విలువ లేకుండా పోతుంది. కానీ దేవుని దృష్టిలో మనము ఎంతో విలువైన వారముగా ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉన్నవి కదా. రాకడ సూచనలో ఎన్నో విపత్తులు జరుగుతూ ఉన్నవి. మనలో ఇంకా భయభక్తులు లేకుండా ఉన్నట్లయితే ఏమాత్రం మరి నిత్యరాజ్యానికి వారసులం కాము కదా. మరి ఇప్పటికిప్పుడు చూసుకున్న కొన్ని వార్తలు కానీ మన కళ్ళతో చూసినవి జరుగుతున్నవి చూసినప్పుడు భారం కలిగి ప్రార్థించాలి తప్ప అయ్యో అలా జరిగింది ఇలా జరిగిందని సమయాన్ని వ్యర్థం చేయకుండా మోకరించి ప్రభువా ఈ వచ్చు శ్రమలను తొలగించయ్యా, మతోన్మాద ఇబ్బందుల నుంచి మమ్మల్ని కాపాడండి, మీరు మా పక్షాన ఉండి వ్యాజ్యమాడండి, మా పక్షాన యుద్ధము చేయి ప్రభువా, మా పక్షాన నీవు లేకపోతే ఈ లోక శ్రమలను కానీ ఈ లోకంలో ఇబ్బంది పెట్టే వారిని మేము జయించలేమని భారం కలిగి ప్రార్థించాల. మరి ప్రభు అయిన నజరేయుడైన యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఎన్నో శ్రమలు అనుభవించాడు, ఎన్నో బాధలు అనుభవించాడు, సిలువ మరణాన్ని పొందాడు.
మరి తలపై ముళ్ళ కిరీటము ధరించుకొని మరి కాళ్ళు చేతుల్లో శీల శీలలు కొట్టించుకున్నాడు. మరి పక్క డొక్కలో కూడా బల్లెముతో పోటు పొడిశారు. ఎంత ఘోరమైన హింస! గొల్గొతా కొండకి మరి ఎంతగానో ఆ కొండలు కత్తులు వలె ఉన్న ఆ రాళ్ల మధ్యలో నడిపించారు. పచ్చి మ్రానును మోసుకుంటూ మన కొరకు ఎన్నో బాధలను అనుభవించాడు. ఒక్క మాట అయినా ఆ శిక్షించే వారిని కానీ, సిలువ వేసిన వారిని కానీ ఒక్క మాట కూడా అనలేదు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక దయతో వీరిని క్షమించమని ప్రార్థన చేశాడు తప్ప ఎవరిని దూషించలేదు, ఎవరిపై శిక్ష వేయలేదు. మరి అంతటి గొప్ప దేవుడే ఎంత ఓర్పు సహనం కలిగి ఉండి క్షమించే గుణం దేవునికి ఉంది. మనము కూడా మరి దేవుడు మనకి ఏ రీతిగా చూపించాడో అదే ప్రేమను మనం ఈ లోకంలో ప్రకటించాల. ఎవరు ఎంత ఇబ్బంది పెట్టినా వారి కొరకు భారం కలిగి ప్రార్థన చేసే వారంగా ఉండాలి. నిజానికి మన క్రైస్తవులు అలానే ఉన్నారు. ఎంతమంది ఎన్ని మాటలు అన్నప్పటికీ, ఎంత హింసించినప్పటికీ మనము వారిని ఒక్క మాట అనకుండా మనకి దేవుడు ఏం నేర్పించాడో అదే ప్రకారము జీవిస్తూ ఉన్నాము. మరి హ్మ్, పగడాల ప్రవీణ్ అన్నయ్యని ఎంతో ఇదిగా ఇబ్బంది పెట్టి చంపారు. మరి అది ఏమి జరిగిందో ఆ దేవునికను ప్రవీణ్ అన్నయ్యకే తెలుసు. కానీ మనం కొన్ని వీడియోలు చూసినప్పుడు అది హత్యగానే ఉంది. అయ్యగారిని ఎంత దారుణంగా చంపారనే ఒక బాధ ఆ వీడియోలు చూసినప్పుడు మరి ఎంతో కన్నీరు వస్తుంది. నా మట్టుకైతే ప పగడాల ప్రవీణ్ అన్నయ్య అంటే ఎవరో నాకు తెలియదు. కానీ ఇది జరిగినప్పటి నుంచి ఆ అన్నగారి వీడియోలు చూస్తుంటే హృదయం కదిలించిపోతుంది. ఎంత గొప్ప దైవజనుడిని నేను ఎప్పుడూ చూడలేదు. మరి ఎన్నో గొప్ప సంగతులు మరి ఆ వీడియోలలో అయ్యగారు ప్రసంగం ద్వారా, ప్రార్థన ద్వారా మరి ఆ వాక్యాన్ని వివరించే విధానం చూస్తూ ఉన్నప్పుడు నా కన్నీరైతే ఆగడం లేదు. ఎంత గొప్ప దైవజనుని కోల్పోయాం ప్రభువా! నేను అనేక దైవజనులు వాక్య సందేశం ఇచ్చినప్పుడు ఎన్నో నేర్చుకుంటూ ఉన్నాను. నా మట్టుకైతే తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ షాలోమన్నయ్య వాక్యం చాలా అనుభవాలున్నాయి నా జీవితంలో. షాలోమన్న గారి వాక్యాన్ని విని నేను ఎంతగానో బలపడుతూ ఉన్నాను. అన్నగారు పాడిన పాటలు కానీ, వారు ఆ వాక్యాన్ని వివరించే విధానము ఎంతో గొప్పగా ఉంటుంది. ఎవరికి ఎలాంటి మాట రావాలో దేవుడు ఆ దైవజనులైన తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ అయిన షాలోమన్న ద్వారా చక్కగా మాట్లాడుతూ మన జీవితాలను సరిచేస్తూ ఉన్నాడు. ఇలాంటి గొప్ప గొప్ప దైవజనులు ఎందరో ఉన్నారు. అదే ఆ దైవజనుల ద్వారా నేను నేర్చుకున్నవి షాలోమన్న ద్వారా చాలా ఉన్నవి. ఈ రోజు వరకు కూడా నేను షాలోమన్న వాక్యాన్ని అనుసరిస్తూ నేను ముందుకు వెళ్తున్నాను. ప్రవీణ్ అన్నయ్య గారి వాక్యాలు విన్నప్పుడు నాకు కన్నీరు ఆగడం లేదు. ఎంత ఓర్పు, ఎంత సహనము, ఎంత ప్రేమ, ఎంత చిరునవ్వు ఆ పెదాల పైన. గొప్ప దైవజనులుగా వాడబడుతున్నారు. గొప్ప సంగతులు మరి తెలియపరుస్తూ ఉన్నారు. ఎందరో అనాథ బిడ్డల్ని సాదుతూ ఎన్నో ట్రస్టులను పోషిస్తూ ఉన్నారు. ఎన్నో సాఫ్ట్వేర్ రెండు కంపెనీలు ఉన్నప్పటికీ దాని మీద వచ్చిన డబ్బు మరి ఎందరికో అనాథలకి ఇస్తూ ఆదరిస్తూ ఉన్న దైవజనులు, వాక్యాన్ని ఖచ్చితంగా బోధించే దైవజనులు, అంత గొప్ప దైవజనుల్ని మనము ఈ లోకంలో చూడకుండా మరి మరుగైపోయారు, కానరాకుండా వెళ్ళిపోయారు. మరి కిరాతకంగా చంపారనే నేను అనుకుంటున్నాను ఆ వీడియోలో చూసినప్పుడు. కానీ ఎంతగానో మనం చూసింది నిజమనకుండా మరి ఆ అయ్యగారి మీద వచ్చే తీర్పు ఎలా ఉంటుందో తెలియదు, కానీ చాలా బాధేస్తుంది. ఇలాంటి గొప్ప గొప్ప దైవజనులను పోగొట్టుకుంటున్నాము మనం. మణిపూర్లో కూడా క్రైస్తవ బిడ్డల్ని ఎంతో హింసించారు. ఘోరాతి ఘోరంగా చిన్న వయసున్న కుమార్తెని మరి షూట్ చేసి కళ్ళకి గంతలు కట్టి చేతులు కాళ్ళు కట్టేసి ఆ బిడ్డని ఎంతగానో కాల్చి చంపారు. మెదడంతా బయటకు వచ్చేలా చేశారు. అలాంటి ఘోరమైన విపత్తులు ఆడబిడ్డల్ని మానభంగం చేసి చంపారు. ఎందరినో బట్టలు లేకుండా ఊరేగించి మరి చిత్రహింసలు చేసి చంపుతున్నారు క్రైస్తవ బిడ్డల్ని. అవన్నీ చూస్తూ ఉన్నాము కదా. ఇంకా మన భారతదేశంలో కూడా మన చుట్టుపక్కల కూడా ఎన్నో ఆహ్, ఆహ్, విపత్తులు జరుగుతూ ఉన్నవి, ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉన్నవి. క్రైస్తవ బిడ్డల మీద ఇంకా ఘోరమైన విపత్తులు జరగక మునిపే మనము భారం కలిగి ప్రార్థించే వారంగా ఉండాలి. అవునమ్మా, చేస్తున్నాము కదా ప్రార్థన అనుకోవచ్చు, కానీ ఈ ప్రార్థన ఏమాత్రం సరిపోదు. ముమ్మారు మోకరించి ప్రార్థన చేయాలి. చేసినప్పుడల్లా దైవజనుల కొరకు, మందిరాల కొరకు, సంఘ బిడ్డ విశ్వాసుల కొరకు ప్రార్థన చేయాలి. దైవజనుల కొరకు భారం కలిగి ప్రార్థన చేయాలి. వారు క్షేమంగా ఉన్నప్పుడు మనకి ఆ వాక్యము వారి ద్వారా దేవుడు చక్కగా మాట్లాడుతున్నారు. మరి దైవజనులు పోగొట్టుకొనక ముందే భారం కలిగి ప్రార్థించే వారంగా ఉందాము. ఎవరు ఎంత హింసించినా, ఎలాంటి మాటలన్నా, మతోన్మాదులు మన మీదకి లేచినప్పటికీ ఓర్పు సహనం కలిగి మరి వారిని ఒక్క మాట కూడా అనకుండా వారిని బట్టి ప్రార్థన చేసే బిడలంగా ఉందాము. ప్రార్థన చేస్తూ ఉన్నాము, కానీ ఆ ప్రార్థన మాత్రం సరిపోదు. ఇంకా శ్రమను బట్టి ఇంకా మనం భారం కలిగి ప్రార్థన చేయాలి. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, రాకడ సూచనలు అతి త్వరలో మన కళ్ళ ముందే జరుగుతున్నవి. దేవుని రాకడ అతి త్వరలో ఉన్నది. మరి మనం మెలకువ కలిగి ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఎక్కడా మనం జారిపోకుండా, ఎక్కడా సాతానుగాడి బంధకాల్లో పడిపోకుండా మన పిల్లలం కానీ మన కుటుంబం మొత్తము దేవుని సన్నిధిలో బలంగా వాడబడే వారంగా ఉండాలి. క్రైస్తవ బిడల కొరకు, విశ్వాసుల కొరకు భారం కలిగి ప్రార్థించాలి. దేవుడు మన పక్షాన న్యాయం చేయగలడు తప్పనిసరిగా. ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ, ఎందరో అబద్ధపు సాక్ష్యాలు చెబుతున్నప్పటికీ దేవుని దృష్టిలో సమస్తము తెలుసు. అన్యాయము న్యాయం అనేది దేవుడు తీర్పులో ఖచ్చితంగా ఉంటుంది కనుక ఓర్పు సహనం కలిగి భారం కలిగి దైవజనుల కొరకు ప్రార్థిస్తాము, వారి కుటుంబాల కొరకు ప్రార్థిద్దాము. మరి దైవజనులు పరిచర్య చేసిన సంఘాల కొరకు, సంస్థల కొరకు, మందిరాల కొరకు ప్రార్థిస్తాము. దైవజనులు లేనప్పటికీ పరిచర్య అదే రీతిగా కొనసాగించాలని దేవుణ్ణి అడుగుదాము. ఇట్టి ప్రార్థన మనందరం బలంగా చేసి దేవుని నామానికి ఘనత తెచ్చే బిడలంగా ఉందాము. మరి ఒక అందరం కలిసి ఐక్యత కలిగి పోరాడి మరి పరిశుద్ధాత్మ ఆహ్, పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షాన న్యాయం చేసే రీతిగా మనతో పాటు మరి దేవుని సన్నిధిలో మనం గడుపుతూ పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండి మన పక్షాన మరి యుద్ధం చేసే రీతిగా ఉంటాడు గనుక దయచేసి విశ్వాసం కలిగి, నమ్మకం, యథార్థత, పరిశుద్ధత కలిగి భారమైన ప్రార్థనా పరులుగా మనము జీవించాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు విన్న నీవు కొంతైనా నీలో మార్పు చెంది మరి సంఘం కొరకు, విశ్వాసుల కొరకు, దైవజనుల కొరకు మరి మనమందరము భారం కలిగి ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. దేవుని పని చేసే వారముగా ఉండాలి. క్రైస్తవ బిడ్డలు ఇలాంటి మరి ఎన్నో అవమానాలకు గురైపోతున్నారు, ఎన్నో మరణాలు పొందుతున్నారు. మరి దైవజనుల్ని మనం ఈ లోకం నుంచి దూరం చేసుకున్న వారంగా ఉంటున్నాము. మరి మనం బ్రతికి ఉన్నప్పుడే ప్రార్థనా పరులమై ఉండాలి. కొందరి కొరకైనా భారం కలిగి ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. దైవజనుల కుటుంబాలు ఎంత వేదనతో ఉన్నవో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. అదే నీ కుటుంబంలో, నా కుటుంబంలో జరిగితే ఎంత వేదన ఉంటుంది. మరి మన ఆత్మీయ తండ్రి గారి ద్వారా మనము, మన దైవజనుల ద్వారా మనం ఎంతో బలంగా వాడబడుతున్నాము. దేవుని ప్రేమను చూస్తున్నాము, దేవుని మాటలు తెలుసుకుంటున్నాము, దేవునిలో ఏ రీతిగా నడుచుకోవాలో దైవజనుల ద్వారా ఎన్నో నేర్చుకుంటున్నాము కదా. అట్టి దైవజనులు మన నుంచి దూరం అయిపోతే మనకి కాపరిగా ఎవరుంటారు? మనకి రక్షకుడుగా ఎవరుంటారు? దేవుని మాటలు మనకి ఎవరు వివరిస్తారు? మనల్ని మార్గ మరి మంచి మార్గంలో నడిపించేవారు మనకు దైవజనులే కదా. వారి కుటుంబం కొరకు, వారికి ఉన్న ప్రతి సమస్య కొరకు మనం భారం కలిగి ప్రార్థించే వారంగా ఉండాలి. దైవజనులు హతసాక్షులుగా మారిపోతున్నారు. దైవజనులు ప్రాణానికి తెగించి పరిచర్య చేస్తున్నారు. వారి కొరకు మనం భారం కలిగి ప్రార్థించాల. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే దైవజనుల కొరకు మనం ప్రార్థన చేసే వారంగా ఉండాల. నేను కొన్ని వీడియోలు చూస్తుంటే ప్రవీణయ్య గారి గురించి కన్నీరు ఆగడం లేదు. ఈరోజు నేను ఎంతో మరి జ్వరంతో ఉన్నాను, చాలా ప్రాబ్లంగా ఉంది. అయినా సరే నేను ఈ మాటలు మీకు తెలియపరచాలి. భారం కలిగి మనం ప్రార్థన చేసేవి విధంగా ఉండాలని ఆశ కలిగి మాటలు చెప్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మనకున్న అవసరాలను బట్టి, మనకున్న ఇబ్బందులను బట్టి, మనకున్న ప్రతి సమస్యను బట్టి మరి ప్రార్థన చేస్తున్నాము. మనకేదన్నా కష్టం వచ్చిందంటే ముమ్మారు ప్రార్థన చేస్తూ ఏడుస్తూ ఉంటాము. మనకి ఏ సమస్య వచ్చినా తట్టుకోలేని స్థితిలో ఉంటాము. కానీ అట్టి దైవజనులను కోల్పోయినప్పుడు ఆ సంఘం మన కుటుంబాల కొరకు అయితే భారం కలిగి ప్రార్థన చేస్తూ ఉంటాము, ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉంటాము. మనకొచ్చిన కష్టాలను బట్టి, మనకొచ్చిన బాధలను బట్టి, మన బిడ్డలకు వచ్చిన పరిస్థితులను బట్టి కన్నీరు కారుస్తూ ఎవరు చెప్పకపోయినప్పటికీ మోకరించి, ప్రభువా నాకు ఈ కష్టం వచ్చిందయ్యా, ప్రభువా నా బిడ్డలకి ఈ పరిస్థితిలో ఉన్నారు, నాకున్న ఈ సమస్య ఏందయ్యా, నేను తట్టుకోలేకపోతున్నాను, నీవు తప్ప నాకు ఎవరున్నారయ్యా ఈ లోకంలో, నాకు ఈ సమస్యలు నా నుంచి దూరం చేయి దేవా, నెమ్మది దయచే ప్రభువా అని ఎవరు అడగకముందే మనం మోకరించి మన కుటుంబం కొరకు, మనకున్న ప్రతి అవసరం కొరకు భారం కలిగి ప్రార్థన చేస్తూ ఉంటాము. కానీ అదే దైవజనులు కానీ మన సంఘంలో ఎవరైనా చనిపోయినట్లయితే, ఎవరికైనా ఇబ్బంది వచ్చినట్లయితే మరి మామూలుగా ప్రార్థన చేస్తాము. ప్రభువా, మా దైవజనుడు ఫలానా దైవజనులు అతి దారుణంగా చంపబడ్డారయ్యా, మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అని ఒక రెండు మాటల్లో ప్రార్థన చేస్తూ వదిలేస్తున్నాము కదా. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. తన అద్వితీయ కుమారుడు ద్వారా మనల్ని ఎంతగానో రక్షణలోకి నడిపించాడు కదా. మరి మన దేవుడు మన కొరకు ఎన్నో కష్టాలు పడ్డాడు. ఏమీ పనికిరాని మనము, ఎందుకు పనికిరాని మన కొరకు రక్తాన్ని చిందించాడు. మరి అట్టి ప్రేమను ఈ లోకంలో పంచమని సెలవిచ్చాడు కదా. మన దైవజనుల కొరకు, అనేక దైవజనుల కొరకు, సంఘాల కొరకు భారం కలిగి ప్రార్థించే రీతిగా ఉండాలి. దైవజనుల కుటుంబం కొరకు, వారి బిడ్డల కొరకు, మరి ఆ దైవజనుల ద్వారా నడుస్తున్న సంఘాల కొరకు, పరిచర్య నిమిత్తము, మరి మా మందిరాల కొరకు, మరి ఎందరో బిడ్డల్ని పోషిస్తున్నారు, అనాథల్ని పోషిస్తున్నారు, ఎందరినో చేరదీశారు. వారి పరిస్థితి ఏంటి ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని, ప్రభువా వారి పరిస్థితి, దైవజనులు లేని లోటు తీర్చయ్యా, అంత గొప్ప కార్యాన్ని జరిగించు. వారి మధ్యలో దైవజనుల స్థానంలో మరొక దైవజనుని లేపయ్యా. సంఘాలు ఎక్కడ ఆగిపోవద్దు, సాగిపోయే కృపను దయచేయండి ప్రభు. అదే ప్రేమను, అదే విశ్వాసాన్ని, అది అంత చక్కని దైవజనుని నోట నుంచి పలికిన మాటలు ఏ రీతిగా ఉన్నావో అంత మంచి దైవజనులు మరలా మాకు దయచేయండి అయ్యా. అనిత్య రాజ్యంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకో. మా దైవజనులకి రక్షణ ఇవ్వండి అయ్యా. మతోన్మాద ఇబ్బందుల నుంచి ప్రతి బిడ్డను కాపాడు ప్రభా. మా దైవజనుల కుటుంబాలకి రక్షకుడుగా ఉండండి ఆయా కంచె వల మీరు ఉండండి ప్రభా. పరిశుద్ధాత్మ రెక్కల చాటున మరుగుపరుచుకో ప్రభు అని ప్రతి కుటుంబం కొరకు, ప్రతి దైవజనుని కొరకు, సేవ చేస్తున్న, పరిచర్య చేస్తున్న ప్రతి దైవజనుని కొరకు భారం కలిగి ప్రార్థించాలి. కన్నీటితో ప్రార్థించాలి. అవసరమైతే ఉపవాసములుండి ప్రార్థించాలి. దైవజనుల కుటుంబాల కొరకు, దైవజనుల పరిచర్య కొరకు, దైవజనులు కట్ కడుతున్న అనేక మందిరాల కొరకు ప్రార్థన చేస్తూ ఉండాలి. మన వంతుగా దేవుడు మన నుంచి కోరుకునేది అదే. మనము అనేకుల కొరకు ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. గొప్పగా వాడబడుతూ ఉండాలి. ప్రార్థనలో ఫలించే వారంగా ఉండాలి. ప్రార్థన చేశాము అంటే మోకరించి దానికి సమాధానం పొందుకున్నంత విశ్వాసమైన నమ్మకమైన ప్రార్థన నీలో నాలో ఉండాలని మనవి చేస్తున్నాను. మరి ఏ దైవజనుడికి అలా జరగొద్దు, ఏ సంఘ బిడ్డకు అలా జరగొద్దు, ఏ విశ్వాసికి అలా జరగొద్దు, ఏ మతోన్మాదులు ఇబ్బందులు పెట్టొద్దు. ఎవరు మరి దైవజనుల మీద, క్రైస్తవుల మీద మరి ఇబ్బందులు పెట్టకుండా, వారిని గురి చేయకుండా, వారిని చంపకుండా, హింసలు పెట్టకుండా మరి దేవుని సహాయం కోరుకునే వారంగా ప్రార్థనా పరులమై ఉండాల. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు నీవు ఉంటున్నావు, నీవు వింటూ ఉన్నావు. విన్న మాటని చెవిన పెట్టుకొని మరి కొంతైనా మార్పు చెంది దైవజనుల కొరకు, సంఘాల కొరకు, మందిరాల కొరకు, విశ్వాసుల కొరకు ప్రార్థన చెయ్యి. మతోన్మాదులు మారాలని, క్రైస్తవులు హింసించే వారు వారిని దేవుడు మార్చుకునేలాగా, సాక్షులుగా వాడుకొనులాగున ప్రార్థన చేయాల. సౌలును పౌలుగా మార్చుకున్న దేవుడు వీరి ఈ వీరు ఏ పాటి వారు? మన ప్రార్థన శక్తివంత ప్రార్థన అయినట్లయితే తప్పక అలాంటి వారందరూ మార్పు చెందే రోజు ఒకానొక రోజు వస్తుంది. మనం మనం చేయాల్సింది ఒక్కటే, ప్రార్థన. ప్రార్థన. ప్రతి ఒక్కరి గురించి, మనల్ని ఎవరైనా దూషించినప్పటికీ వారి గురించి మోకరించి ప్రార్థన చేయాలి. వారిని ఏమాత్రం సనగొద్దు, గుణగొద్దు, వారిపై నిందలయ్యొద్దు, వారిని ఒక్క మాట అనకుండా వారి నిమిత్తము నువ్వు మోకరించి ప్రార్థన చేసినట్లయితే వారే నీ వచ్చి నీకు క్షమాపణ కోరి నిన్ను మరి స్నేహితునిగా ఆహ్వానించే రీతిగా ఉంటారు. దయచేసి ప్రియ సహోదరి సహోదరా, ఈ మాటలు వింటున్నావు కదా, ఈ రోజు నుంచి దైవజనుల కొరకు, దైవజనుల కుటుంబాల కొరకు, వారి రక్షణ కొరకు, వారి పరిచర్య కొరకు భారం కలిగి ప్రార్థన చేద్దాము. బలమైన వారంగా ఉందాము. మనకి శ్రమ వచ్చిందని, మనకు బాధ వచ్చిందని దైవజనుల గురించి మరచిపోకుండా మరి వారి నిమిత్తము అనుదినము ప్రార్థన చేసే వారంగా ఉందాము. ఫలించే ఫలముల వలె మనం ఉండాలా. పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్న వారమై ఉండాలా. మరి అట్టి జ్ఞానము కలిగిన వారమై పరిశుద్ధాత్మతో మనం సహవాసం చేసే రీతిగా ఉండాలని మనవి చేస్తున్నాను. విన్న ఈ కొద్ది మాటలు మరి నీ హృదయాల్లో పదిలపరుచుకుని నెమరవేస్తూ అనేకుల కొరకు భారమైన ప్రార్థన చేసే వారముగా ఉండాల. ప్రార్థననే గొప్ప శక్తి నీలో ఉంటే ఎలాంటి శ్రమనైనా జయించగలవు. దయచేసి ఈ మాటలు విని దేవుని చిత్తానుసారంగా నడుచుకుని ప్రార్థనా పరులై ముందుకు వెళ్ళాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మనలందరినీ ఆయన చిత్తములో, ఆయన మార్గంలో నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.